అంటే అదొక చరిత్ర. మళ్ళా పరిసయ్యులలోనే బహునిష్ట కలిగినటువంటి తెగ ఎస్సీన్స్ అనే ఈఎస్ఎస్ఈ ఎన్ఈఎస్ అనే ఒక తెగ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారంటే లేఖనాల ప్రతులు తయారు చేయడానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నటువంటి సన్యాసుల మఠం అది.
ఉమ్,
వాళ్ళకి ఈ లోకంతో సంబంధం లేదు, వాళ్ళకి శరీర సుఖాలు కూడా అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు మన వాళ్ళు పోయి హిమాలయాల్లో ఉన్నట్టు అట్లా ఉండి బహునిష్టగా ఎప్పుడు ముప్పూట వారు ప్రార్థనలు ఉంటూ ముప్పూట స్నానాలు చేస్తూ లేఖనాలు పఠించడం, మళ్ళీ కొత్త కాపీ రాయడం, దానికే బ్రతుకు అంకితం చేసినటువంటి ఎస్సీ అనే తెగ వాళ్ళు ఈ యోహానుని తీసుకుపోయి పెంచారు.
ఉమ్.
ఎందుకు? జకరియా ఎలిజబెతు పండు వృద్ధాప్యంలో ఉండగా కదా.